కారణములేని కలహంబు కరుణలేమి పరవధూ పరధనవాంఛ బంధు సాధుజనములందు అసహిష్ణుత్వము అనగ జగతి ప్రకృతి సిద్ధంబులివి దుష్ట నికరమునకును. నిష్కారణంగా అందరితో జగడాలు పెట్టుకోవడం, దయ లేకపోవడం, ఇతరుల ధనం మీద ఇతరుల స్త్రీల మీద కోరిక ఉండడం, చుట్టాలను సజ్జనులను సహించకపోవడం, ఈ లక్షణాలన్నీ దుర్జనులకు సహజంగా కలిగేవి. ఇంతకు ముందు దశకంలో అర్ధ పద్ధతిని వివరించి ఈ దశకంలో దుర్జన పద్ధతిని వివరిస్తున్నాడు. ధనవంతుడు దుర్జనుడైతే మాత్రం అతన్ని ఆశ్రయించకూడదు అను విషయాన్ని చక్కగా వివరించాడు. ఈ పద్యంలో చెప్పిన దుర్గుణాలన్నీ దుష్టులకు ప్రకృతి సిద్ధాలు, సహజంగా ఉండే గుణాలు, అంటే పుట్టుకతో వచ్చే గుణాలు కనుక అవి అలానే స్థిరంగా ఉంటాయి కానీ పోవన్న మాట.